ఎట్లా రిమోట్ పెట్టినావా ఎట్లా?
సహస్రాక్ష సహస్రపాద స భూమిం విశ్వతో కృత్వా అంతరిక్షసాంగురం పురుష ఏవేదకం సర్వం శానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అథోచ్చాయేకస్తు పురుషః పాదాశ్చ విశ్వభూతాని త్రిపాదశమృతం దివి త్రిపాదో భువి వై పురుషః స జాతో భవాత్మనాః దేవా యజ్ఞమసంబంధాం వసంతోస్తు గ్రీష్మ ఇంద్రస్య రుద్రవిః. ఓం శాంతి శాంతి శాంతిః. శారం జగతోస్తు వెంకటపతేర్విష్ణోర్ప్రాంపేయ ఆత్మానారాయణః పరః.
కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణ
కుబేరాయ వైశ్రవణాస్వందారయతాం ధ్రువం. తదేవ లగ్నం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే.
తదేవ లగ్నం తదేవ తారాబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీ.
రాజమధౌ యోసానీతి ఏకతా బ్రహ్మణ ఉపహరతే ఏకతైవ యజమానాయుశ్శేషో దదాతే.
నువ్వు వెళ్ళిపో చంద్ర, నా పక్కన. పో చంద్ర, నువ్వు వెళ్ళిపో చంద్ర. సెల్ తిప్పేసింది.
Just press press.
కొంచెం ఫోకస్.
అవునా? మేము మంగళహారతి ఇస్తాం అనుకుంటే.
Sir.
నేను మ్యాక్సిమం ఈ కార్ని 5 నెలలుగా వాడుతున్నా. 5 నెలల్లో నాకు ఇబ్బంది కలుగుతూ ఉండే విషయం అంటే లోకల్గా నాకు ఛార్జింగ్ పాయింట్ లేకుండా ఉండేది చాలా ఇబ్బంది. ఇప్పుడు అమరన్న పుణ్యమాని మనకి ఇక్కడ ఛార్జింగ్ పాయింట్ రావడం వల్ల మనకి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఇది కాస్ట్ అయితే నాకు కిలోమీటర్కి 2 రూపాయలు కాస్ట్ వస్తూ ఉంది. ఇది చాలా నాకు సౌకర్యంగా ఉంది. ఆ సౌకర్యంతో పాటుగా ఈ ఛార్జింగ్ పాయింట్ రావడం వల్ల అందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. తిరుపతి టు బెంగళూరు పోయే వాళ్ళకి ఇది సెంటర్ కాబట్టి ఆ నుంచి వచ్చి ఛార్జింగ్ పెట్టుకొని తిరుపతికి వెళ్ళి, తిరుపతి నుంచి రిటర్న్ వచ్చి మళ్ళీ ఇటు ఛార్జింగ్ పెట్టుకొని బెంగళూరుకి వెళ్తారు. దాంతోపాటుగా మధ్యలో ఫుడ్, డ్రింక్ ఏదైనా తాగడానికి, టీ తాగడము, తినడము అనేది బాగుండేది ఉంటుంది ఇక్కడ. దాంతోపాటుగా పొల్యూషన్ అనేది పూర్తిగా అవాయిడ్ చేసినట్టు అవుతుంది. రాబోయే కాలంలో వచ్చే గవర్నమెంట్ కూడా అందులో దీంట్లో ఏమరా అంటే మనకి ఆంధ్రాలో దీనికి ట్యాక్స్ వేరే ఎక్స్ట్రా ఉంది, అంటే రూట్ ట్యాక్స్ ఉంది. కర్ణాటకలో రూట్ ట్యాక్స్ తీసేసినారు, ఇక్కడ కూడా తీసేసి ప్రోత్సహిస్తే చాలా బాగుంటుందని నా ఉద్దేశం.
ఈరోజు పల్లె రుచులు హోటల్ పరిధిలో ఛార్జింగ్ స్టేషన్ ఛార్జ్ జోన్ అనే కంపెనీ సంబంధించి ఇక్కడ ఇప్పుడే లాంచ్ చేయడం జరిగింది. దీని ద్వారా ఈ ప్రాంతంలో ఉండేటువంటి ఎలక్ట్రిక్ వాహనాలన్నీ కూడా ఛార్జింగ్ చేసుకోవడానికి ఉపయోగకరంగా ఉంటుంది. అదేవిధంగా ఈరోజు బెంగళూరు నుంచి తిరుపతికి వెళ్ళేవారు, బెంగళూరు నుంచి చెన్నైకి వెళ్ళేవారు, తిరుపతి చెన్నై నుంచి బెంగళూరుకి వెళ్ళేవాళ్ళు మార్గ మధ్యంలో మన పలమనేరు పట్టణంలో ఇటువంటి ఛార్జింగ్ స్టేషన్ రావడం, పక్కనే మంచి హోటల్, ఈ హోటల్కు చాలా మంచి పేరుంది. మంచి టిఫిన్స్ కానీ భోజనాలు కానీ, మంచి హోటల్లో వాళ్ళు అల్పాహారం కానీ, మధ్యాహ్నం భోజనం కానీ, రాత్రిపూట భోజనం కానీ చేసుకుంటూ ఇక్కడ కార్లు ఛార్జ్ చేసుకోవడానికి కూడా మంచి వెసులుబాటు కలిగేటువంటి అవకాశం ఈరోజు ఈ ఛార్జింగ్ స్టేషన్ ఇక్కడ పల్లె రుచులు మేనేజ్మెంటు అమర్నాథ్ రెడ్డి ఇక్కడ తీసుకురావడం నిజంగా కూడా చాలా సంతోషం. ఇది బ్రహ్మాండంగా, ఎందుకంటే రాబోయే కాలం మొత్తం కూడా ఎలక్ట్రిక్ వాహనాలకు సంబంధించినటువంటి కాలం రాబోతుంది. అంటే పొల్యూషన్ కంట్రోల్ చేయడానికి కానీ, గ్రీన్ ఎనర్జీని ఇంప్రూవ్ చేయడానికి కానీ, వీటన్నిటికీ కూడా పొల్యూషన్ ఫ్రీగా ఉండాలంటే వీటి ద్వారానే మనం భవిష్యత్తులో చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈరోజు గ్లోబల్ వార్మింగ్ ఏదైతే చెప్తా ఉందో, నడుస్తూ ఉందో, దానికి సంబంధించి ఇటువంటి వాటిని ప్రోత్సహిస్తే కానీ మన భవిష్యత్ తరాలు ఆరోగ్యపరంగా ఉండడానికి, మన జాతి అంతం కాకుండా ఉండడానికి ఇది చాలా ఉపయోగపరమైనటువంటిది ఈరోజు పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నారు. దాన్ని మొట్టమొదటగానే మనం పలమనేరులో తీసుకురావడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అందున ఈ ఆటో నగర్లో, ఇక్కడ ఏదైతే ఆటో నగర్ ఉందో, ఈ ఆటో నగర్లో ఇది ఎప్పటి నుంచేనో ఆగిపోయినటువంటి ఆటో నగర్, దాదాపు 25-30 సంవత్సరాలుగా ఈ ఆటో నగరు పూర్తిగా కూడా కోల్డ్ స్టోరేజ్లో పడింది.
పైకి పైకి
ఆ రోజే కొంత డబ్బులు ఏపీఎస్సి నుంచి ఇచ్చి, ఏపీఎస్సి నుంచి కూడా కొంత ల్యాండ్ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోకుండా వదిలిపెట్టేసి 20-25 సంవత్సరాలు నెగ్లెక్ట్ కాబడింది.
ఏమంటే శాఖ తగులుతుంది. దీపం దీపం శాఖ.
నేను గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నాకు పరిశ్రమల శాఖే రావడం, ఆ సందర్భంగా దానికి ముందే నేను ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా ఉండేటప్పటి నుంచి కూడా దీనిపైన చాలా సందర్భాల్లో మాట్లాడడం, పోరాటం చేయడం జరిగింది. ఇక్కడనే మనకు ఏదైతే పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ఎలక్ట్రీషియన్స్ కానీ, బాడీ బిల్డింగ్స్ కానీ, వెల్డర్స్ కానీ, చిన్న చిన్న లేతులు పెట్టుకో ఉండేవాళ్ళు కానీ వాళ్ళందరికీ పలమనేరు పట్టణంలో ఆ ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా ఒక్క చోట ఆటో నగర్ లాంటిది ఏర్పాటు చేస్తే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది. అందున కూడా ఇది చేసిన తర్వాత ఇక్కడ మనకు రింగ్ రోడ్, మనకు బైపాస్ రోడ్ కూడా రావడం జరిగింది. ఏదైతే ఈరోజు చెన్నై బెంగళూరుకు సంబంధించినటువంటిది, తిరుపతి బెంగళూరుకు సంబంధించినటువంటి రోడ్ కనెక్టివిటీ కింద ఈ బైపాస్ రావడం జరిగింది. ఈ బైపాస్కు ఆనుకొని ఇది వస్తే అటు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనేటువంటి ఆలోచనతో ఆ రోజు నేను పట్టణంలో మాట్లాడినటువంటి చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకునేటువంటి వాళ్ళు, ఎంఎస్ఎంఈలకు సంబంధించి పరిశ్రమలు పెట్టుకునేటువంటి వాళ్ళకు ఉపయోగపడుతుందని ఆ రోజు తీసుకురావడం జరిగింది. అయితే ఆ రోజు మంచి ఉద్దేశంతో తక్కువ రేటుకి ఇచ్చాం. ఆ రోజు ఎంఎస్ఎంఈల కంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీలకు తక్కువ రేటుకి ఇచ్చి చిన్న చిన్న ఇండస్ట్రీస్, ఇటువంటి ఇండస్ట్రీస్ని ప్రోత్సహిస్తేనే ఎక్కువ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుందనేటువంటి ఆలోచనతోనే ఎక్కువ మందికి ఉపాధి అవకాశాలు, ఎక్కువ మంది ఎంటర్ప్రీనర్స్ తయారవుతారు, చిన్న చిన్న ఎంటర్ప్రీనర్స్ చిన్న చిన్న ఊర్లో తయారవుతారు అనేటువంటి ఆలోచనతో దీన్ని తక్కువ రేటుకి ఇస్తే ప్రభుత్వం మారిన తర్వాత మళ్ళీ వీళ్ళ దగ్గర దాదాపు 300 రూపాయలు అనుకుంటా, ఒక 380 రూపాయలు ఒక స్క్వేర్ మీటర్కు మళ్ళీ ఇచ్చినటువంటి ల్యాండ్, అలాట్ చేసినటువంటి ల్యాండ్ పైన అడిషనల్గా చిన్న ఎంటర్ప్రీనర్స్ దగ్గర వసూలు చేయడం అనేది ఈ ప్రభుత్వం ఏ రకంగా దీనిపైన దృష్టి పెట్టిందో ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది.
380 రూపాయలు స్క్వేర్ మీటర్.
ఈరోజు దీని ద్వారా ఎంతోమంది, గతంలో ఒకసారి పోల్చి చూస్తే అంత నల్లగుట్లు, డ్రై ల్యాండ్, నల్లగుట్లు, అసలు ఏమీ లేదు, పూర్తిగా వదిలేసింది. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి ఒక ఆటో నగర్ ఇక్కడ తయారు కావడం, దీంట్లో ఈ పరిశ్రమ ఎంట్రన్స్లో రావడం, ఇదే పరిశ్రమని ఈ ప్రభుత్వంలో ఎంత ఇబ్బందులు పెట్టారనేది జగమెరిగిన సత్యం. ఇక్కడ ఒక హోటల్ అనకుండా జనరల్గా ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించి ఈ రోడ్లో ఫుడ్ ఇండస్ట్రీ, ఫుడ్ ప్రాసెసింగ్కి సంబంధించినటువంటి మెటీరియల్స్ కానీ, ఫుడ్ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మెటీరియల్ కోసం ఆ రోజు అలాట్ చేయడం జరిగింది. రోడ్ సైడ్ ఉంటే బెంగళూరు నుంచి ఇటు చెన్నై, తిరుపతి పోయేవాళ్ళు ఆ ప్రోడక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ ప్రాసెసింగ్, చిన్న చిన్న ప్రాసెసింగ్ చేసి అమ్మడానికి అవకాశం ఉండేది. దాన్ని ఇబ్బంది పెట్టి, ఆ కారణంతో ఇబ్బంది పెట్టి ఈరోజు ఈ ఈ ఏదైతే ఈ యొక్క పల్లె రుచులకు సంబంధించి వాళ్ళు అనుకున్న ఇబ్బందికి భగవంతుడు రెండింతలు సహాయం చేశాడు. ఈరోజు ఇది మళ్ళీ కమర్షియల్ అయింది. ఈరోజు బ్రహ్మాండమైనటువంటి హోటల్ తయారైంది. ఎంతోమంది దీనివల్ల ఉపాధి అవకాశాలు ఉన్నాయి. ఎంతోమందికి దీనివల్ల మంచి టిఫిన్లు, భోజనాలు బయట నుంచి వచ్చి సెలెక్ట్ చేసుకొని వచ్చి తినే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఈరోజు మంచి ఇక్కడ ఒక గ్రీన్ ఎనర్జీకి సంబంధించి భవిష్యత్ తరాలకు ఉపయోగపడే విధంగా ఇక్కడ ఒక ఎలక్ట్రిక్ ఛార్జింగ్ స్టేషన్ కూడా ఇక్కడ రావడం అనేది చాలా సంతోషం. చెరపకరా చెడేవు అనే దానికి ఇంతకంటే ఉదాహరణలే. మనం పెద్దోళ్ళు చెప్పినారు చెరపకరా చెడేవు అని. ఎవరు చెరపాలనుకుంటారో వాళ్ళు చెడేది ఖాయం. ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా కూడా బాగుపడతాయి. భవిష్యత్తులో మళ్ళీ కూడా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఇటువంటి ఇండస్ట్రీస్, ఇటువంటి వాటిని ఇంకా బ్రహ్మాండంగా కూడా ప్రోత్సహించి తీసుకురావడానికి, ఇన్వెస్ట్మెంట్లు తీసుకురావడానికి మంచి అవకాశాలు ఉంటాయి తెలియజేసుకుంటాం. ఇండస్ట్రీ ద్వారా ఇది ఈ యొక్క మిషనరీ ఇక్కడ పెట్టారో దీన్ని ఇక్కడ పెట్టించిన దానికి, అదేవిధంగా ఈ హోటల్కి సంబంధించినటువంటి మేనేజ్మెంట్ ఎవరైతే అమర్నాథ్ రెడ్డి ఉన్నారో వీళ్ళకు కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇది ఇంకా పదింతలు వెయ్యింతలు పెరిగి ఈ ప్రాంతంలో ఇంకా ఎక్కువ ఉపాధి అవకాశాలు ఇవ్వాలని నేను భగవంతుని కోరుకుంటున్నాను.
So this is our charging station. Our company Charge On, which is a Gujarat-based company. Here we are installing charging station for public going from Bangalore to Tirupati or near about cities. So here anybody will come and have rest and eat food. So this is the perfect place for our charger. And here what our charging capacity is 60 kilowatt. Means ki we can charge two vehicles at one time. Like here we have given two connectors. Each connectors having 30 kilowatt output. So with a single gun, any vehicle will charge within 40 to 50 minutes full charge. So here our charger will give charging to two cars at a time, and it will charge within 40 minutes. And people who have coming to charge their vehicle, then they can have their tea or coffee and wait for 15-20 minutes, and they can charge their vehicle for up to 50%, and they can go from where they are going and they will reach their location. So their anxiety to charging their EV while going on for a long trip and all. So here they will get a perfect charging station and perfect charger for their EV. And yeah, this is a good location, and our charger will charge their EV within 30 to 40 minutes maximum. Thank you.
అంటే ఎన్ని కిలో?
ఓకేనా? అందరికీ నమస్కారం. పర్యావరణ హితంలో భాగంగా భారతదేశ ప్రభుత్వం ఆల్టర్నేట్ ఫ్యూయల్ తీసుకొచ్చిన దీంట్లో ఇప్పుడు ఎలక్ట్రిక్ కార్స్, ఫ్యూచర్ అంతా కూడా ఎలక్ట్రిక్ కార్సే ఉండబోతున్నాయి. మన దీనివల్ల పర్యావరణం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇటువంటి ఒక ప్రాజెక్ట్ని మన పలమనేరులో స్టార్ట్ చేస్తున్నందుకు మా లయన్ అమర్నాథ్ రెడ్డి గారికి, చార్జర్ జోన్ వాళ్ళందరికీ కూడా లయన్స్ క్లబ్ ఆఫ్ పలమనేరు తరఫున కూడా మేము ఈ పర్యావరణాన్ని కాపాడుతున్నందుకు మీరందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అందరూ కూడా ఈ ఛార్జింగ్ స్టేషన్ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you friends.
2018లో ముందు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వంలో ఈ ఆటో నగర్ ఇక్కడ ఏర్పాటు చేసి కొన్ని ఫుడ్ ఇండస్ట్రీసు, కొన్ని లేత్ వర్కులు, కొన్ని మెస్ వర్కులు, కొన్ని సెరికల్చర్ రీలింగ్ ట్విస్టింగ్ సెంటర్లు వీటికంటికి ల్యాండ్ ఇచ్చినారు. దాదాపు 24 ఎకరాల లేఅవుట్ ఇది. దీంట్లో 245 మందికి ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో పార్టీ, కులము, మతము ఏమికి లేకుండా కూడా అందరికీ ఇచ్చినారు ఫ్లాట్లు. దాన్ని ప్రభుత్వం మారుతున్నట్లే నా 969, 989 రూపాయలకి ఇచ్చిన స్క్వేర్ మీటర్ని 1322 రూపాయలు చేసినారు. మళ్ళా ఈ ముందు ఇచ్చింది అవుట్ రేటెడ్ సేల్, అంటే ఓఆర్ఎస్ డైరెక్ట్ సేల్ డీడ్ వాళ్ళకే ఆ బేస్ కింద ఇచ్చినారు. మళ్ళీ ప్రభుత్వం మారినాక మిగిలిన ప్లాట్లంతా కూడా లీజ్ బేస్ కింద ఇచ్చినారు. దానివల్ల చాలామందికి లోన్లు రాకుండా లీజ్ ల్యాండ్ దీనికి లోన్ ఇచ్చేయలేదు అని చెప్పేసి చాలామందికి ఇబ్బంది అయింది. మళ్ళీ ఇప్పుడేమో గవర్నమెంట్ ఏమో జీవో ఇచ్చింది, మళ్ళీ అవుట్ రేట్ సేల్ అని చెప్తున్నారు. మా విషయం వస్తే ఇది ఫుడ్ ఇండస్ట్రీ కింద ఇచ్చిన ల్యాండ్. ఇది food, ready to eat food. నా ప్రాజెక్ట్ వచ్చి రెడీ టు ఈట్ ఫుడ్. దీంట్లో నేను తయారు చేసిన వస్తువులను కరోనా టైంలో అమ్ముకోలేకుండా ఉంటే దాని మీద చేంజ్ ఆఫ్ యాక్టివిటీ పెట్టుకున్నా. ఒక ఇండస్ట్రియల్లో ఏపీఐఐసీ రూల్ గైడ్ లైన్స్, ఒక ల్యాండ్ అలాట్ చేసేటప్పుడు అలాట్మెంట్ రెగ్యులేషన్స్ అని ఇస్తారు. ఆ అలాట్మెంట్ రెగ్యులేషన్స్ ప్రకారమే, నా ఎలిజిబిలిటీ ప్రకారమే నేను ఈ ల్యాండ్ని కన్వర్షన్ పెట్టుకున్నాను. కన్వర్షన్ పెట్టుకున్న తర్వాత ఈ ల్యాండ్ని కన్వర్షన్ కాకుండా ఆపించి జరుగుతూ ఉండే ఇండస్ట్రీని 20 మంది నా దగ్గర పనిచేస్తున్నారు. 20 మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తుంటే వాళ్ళంతా పొట్టగొట్టి దాదాపు 3 నెలలు రూపాయలు 3 నెలలు దీన్ని క్లోజ్ చేయడం జరిగింది. కారణం ఏమిటంటే నేను హోటల్ నడుపుతున్నాను. హోటల్ కూడా ఒక ఇండస్ట్రీనే, హోటల్ కూడా ఒక ఇండస్ట్రీనే. తయారు చేసిన వస్తువులు రీటైల్గా అమ్ముతున్నాననే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని క్లోజ్ చేయడం జరిగింది. ఆ కమర్షియల్ పెట్టిన ఫైల్ని దాన్ని స్విచ్ ఆఫ్ చేసేసి దాన్ని కానీయకుండా చేసిన తర్వాత హైకోర్టుకు పోయి మేము రిట్ వేసుకొని హైకోర్టు గైడెన్స్ ఇచ్చింది.
హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది, 14 డేస్లో కన్వర్షన్ చేయమని. మళ్ళీ కన్వర్షన్ ల్యాండ్కి అమౌంట్ కట్టేసి మళ్ళీ మేము జనరల్గా ఇప్పుడు కమర్షియల్ చేసుకుని ఈ ల్యాండ్లో ఇప్పుడు ఎన్ని ఉన్నాయి, ఒక డైరీ పార్లర్ వచ్చింది, ఒక store, millet store, tea coffee అదొకటి వచ్చింది. ఇప్పుడు ఈవీ ఛార్జింగ్ గ్రీనరీ, ఇది ఎట్లుందంటే అసలు ఎంత పొల్యూషన్ లేకుండా అసలు తిరుపతి బెంగళూరు మధ్యలో బిట్వీన్ కరెక్ట్గా సెంటర్ పాయింట్ మంది పలమనేరు. దీంట్లో కార్లు పోయే వాళ్ళకి, వచ్చే వాళ్ళకి, బెంగళూరు పోయే వాళ్ళకి, మద్రాస్ పోయే వాళ్ళకి, తిరుపతి ఎంత ఉపయోగకరంగా ఉండే పాయింట్ మనకు వచ్చిందంటే కేవలం ఇది మన గూగుల్ రేటింగ్ బట్టి, గుడ్ will బట్టి, ఈ రెస్టారెంట్, ఈ పల్లె రుచులు అమర్నాథ్ ఎమ్మీ ఫుడ్స్ ఉండే గుడ్ will బట్టి వాళ్ళు గుజరాత్ కంపెనీ మాకు అలాట్ చేయడం జరిగింది. ఈ హైవేలో ఎక్కడ కానీ ఈ ఛార్జింగ్ పాయింట్ లేదు కార్లకి. వాళ్ళు కేవలం మా గూగుల్ రేటింగు, మా గుడ్ will, ఇక్కడ కార్లు వచ్చే కార్లు వాళ్ళు ఐడెంటిఫై చేసుకుని మాకే ఆ పాయింట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈరోజు మన మాజీ మంత్రివర్యులు అమర్నాథ్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం చేసినందుకు చాలా సంతోషపడుతున్నాను.